వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ఈ నెల ఆరున శ్రీరామనవమి. శ్రీరామనవమిలోపు లేదా శ్రీరామనవమి రోజు ఆవు కనిపిస్తే దానికి ఇది పెట్టండి, మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. శ్రీరామనవమి రోజు ఆవు కనిపిస్తే దానికి ఇది ఆహారంగా పెట్టండి చాలు, మీకు పట్టిన దరిద్రమంతా కూడా వదిలిపోతుంది, మీకు జీవితం మారిపోతుంది. ఆవుకు ఇది పెట్టడం వల్ల మీకు సకల శుభాలు కలుగుతాయి, శని దోషాలు వంటివి తొలగిపోతాయి. ఆవుకి ఇది పెట్టడం వల్ల మీ ఆదాయం రెట్టింపు అవుతుంది. మీరు కుబేరులు అవ్వడాన్ని ఎవరూ ఆపలేరు. శ్రీరామనవమి లోపు లేదా శ్రీరామనవమి రోజు ఆవుకు ఇది తినిపిస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఈ సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు రానే రాదు. మీకు ఏ పని తలపెట్టినా అందులో విజయాలు కలుగుతాయి. అంతేకాదు, శ్రీరామనవమి రోజు ఆవుకు ప్రీతికరంగా ఇది తినిపిస్తే మీ ఇండ్లు భూములు కొనే అవకాశాలు వస్తాయి. మీకు ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. శ్రీ మహావిష్ణువుకు అనుగ్రహం కలుగుతుంది. మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. గోవు ఎక్కడ ఉంటే అక్కడ గోవిందుడు అక్కడ ఉంటాడు. గోపాలుడైన శ్రీకృష్ణ పరమాత్ముడికి గోవులంటే అత్యంత ప్రీతి. శ్రీ మహావిష్ణువు అందుకే మునిసే గోవిందనామ అన్నది. సంస్కృతంలో గో అంటే భూమి అని కూడా అర్థం ఉంది. నువ్వు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నంగా గోవు యొక్క పాలు మరియు మూత్రము పేడ ఎంతో పవిత్రమైనవి. ఆవును దర్శించిన రోజులను ప్రారంభించడం ఎంతో శుభఫలంగా భావించబడింది. ప్రాచీన ప్రాంత భారతీయ సంస్కృతి సంపదకు ప్రీతికరంగా గోమాత భారతీయులను ఆనాది నుంచి ఆరాధ్య అనే దేవతగా మారింది. గో ఆవు కన్నా మిన్న ఉపకారం చేసే జంతువులు మరి ఇంకొకటి లేదు. గోవు పాలతో పితృదేవతలు తొలగిస్తారు. కళ్ళలు సమిస్తే పర్వతాలు ఉన్నాయి. గోమాతలో నోరు కైలేశ్వరం, నాలుక వేదం అని పురాణాలలో వర్ణించడం జరిగింది. గోమాత మధ్యలో ద్వంద్వాల గణపతి, ముక్కు రంధ్రాలలో శివుడు, ముఖంలో సూర్యచంద్రులు, చెవుల్లో శంకు చక్రాలు, కొమ్ముల్లో యమ ఇంద్రులు ఉన్నారు. అలాగే కంఠంలో విష్ణువు, భుజాలలో సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, బ్రహ్మదేవులు, గంగోలి, కాశీ, ప్రయాగ నదులు ఉన్నాయి. ఈ విధంగా గోవు ప్రతి అవయంలో సకల దేవతలు కొలువై ఉన్నారు అని అరవింది వేదం చెప్పింది. గోమాతను పురాణాలలో సకల దేవతల స్వరూపంగా వర్ణించడం జరిగింది. ఆవు విశ్వమాత. ఆవును ఆరాధిస్తే సమస్త దేవతలను ఆరాధించినట్లే మన puranalu చెప్తూ ఉన్నాయి. గోవును గోమాత అని పిలుస్తూ ఉంటారు. కారణం గోవు ప్రీతి కన ఆవులో ఒక్క రేణువు ఉంది కాబట్టి పరమ పవిత్రమైన గోవు భారతీయ జీవన సర్వీలో మాతృదేవత తర్వాత విశిష్టమైన ద్వితీయ స్థానాన్ని పొందిన శ్రీరామనవమి రోజు కానీ శ్రీరామనవమి లోపు కానీ కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ జీవ జంతువులను ఎప్పుడూ బాధ పెట్టకూడదు. అవి చెప్పిన విషయాలను జీవితాంతం పాటిస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ వెంటే ఉంటుంది. అయితే ఎంతో పవిత్రమైన ఆవు శ్రీరామనవమి లోపు లేదా శ్రీరామనవమి రోజు కనిపిస్తే ఖచ్చితంగా దానికి పూజ చేయండి. ఆవు ప్రతిరోజు పూజ చేస్తే దానికి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలా కాకుండా ప్రతిరోజు ఆవు ఏదో ఒక ఆహారం పెట్టి నా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు ఆవుకు నల్ల నువ్వులు బెల్లం కలిపి తినిపిస్తే మీ ఇంట్లో నల్ల నువ్వులు ఉంటే అందులో కప్పు నల్ల నువ్వులు పొడి వేసి అందులో బెల్లాన్ని కలిపి రెడీ చేసి ముద్దలాగా చుట్టి నువ్వులను పోసి ఆవుకి తినిపించండి. అలా తినిపించడం వల్ల మీ పైన శనిదేవుడి అనుగ్రహం ఉంటుంది. మీ జీవితం మంచిగా అభివృద్ధి బాటలో నడుస్తుంది. నల్ల నువ్వుల పొడి చేసి అందులో బెల్లం వేసి కలిపి ముద్దలాగా చేసి మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆవుకు తినిపిస్తే ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మీకు కలిగే ఆట అన్ని ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఆవుకు విడిగా బెల్లం కలిపి తినిపిస్తే ఆస్తులు, ఇండ్లు కొనుగోలు చేసే అవకాశాలు పెరుగుతాయి. మీ జీవితం పురోగతి చెందుతుంది. శ్రీరామనవమి లోపు లేదా శ్రీరామనవమి రోజు ఆవుకు కు ఇది తినిపిస్తే వీటితో పాటు శ్రీరామనవమి రోజు ఆవుకు కొన్ని ఆహార పదార్థాలు తినిపిస్తే మంచి ఆరోగ్యము, సంపద మీ సొంతం అవుతుంది. ఐదు గంటల పాటు నానబెట్టిన ఉలవలను తినిపించడం వల్ల ఉద్యోగ స్థిరత్వం ఉంటుంది. నానబెట్టిన బొబ్బర్లను తినిపిస్తే ధనం బాగా సంపాదిస్తారు. నానబెట్టిన గోధుమలను తినిపిస్తే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు వస్తుంది. గోమాతకు కొంచెం నీటితో కలిపిన బియ్య పిండిలో కొంచెం బెల్లం కలిపి తినిపిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో గొడవలు అవుతున్నవారు ఇలా చేస్తే ఫలితం ఉంటుంది. అలాగే నానబెట్టిన కందులను తినిపిస్తే కోపం బాగా ఉన్నవారు తగ్గుతుంది. ఐదు గంటల పాటు నానబెట్టిన కుసుమలను తినిపిస్తే మనసు ఆత్మ శుద్ధిత్వం అవుతుంది. గోమాతకు ఇది తినిపిస్తే ఆత్మ చింతన కలగకుండా ఉంటుంది. కొంచెం సేపటిలో కలిపి బెల్లం, రాగి పిండి తినిపిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నానబెట్టిన పెసర్లను తినిపిస్తే విద్యాభివృద్ధి లభిస్తుంది. ఉడకబెట్టిన బంగాళదుంపలు తినిపిస్తే నరఘోష నివారణ జరుగుతుంది. క్యారెట్లను తినిపిస్తే వ్యాపారంలో అభివృద్ధి తినిస్తారు. బీట్రూట్ పాలకూరతో తినిపిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలగవచ్చు. గోమాతకు దోసకాయలను తినిపిస్తే శత్రువు నివారణ తగ్గుతుంది. గోమాతకు టమాటాలు తినిపిస్తే పెళ్లి త్వరలో అవుతుందంట. బయటకు కనిపించే ఆవుకు కానీ లేదా దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళే కానీ మీ టమాటాలను పెట్టవచ్చు. ఇలా ఆవుకి టమాటాలు పెట్టడం వల్ల త్వరలో పెళ్లి కుదురుతుంది. ఆవులను ఈ ఆహార పదార్థాలు తినిపిస్తే అతి త్వరలోనే మీకు పడుతున్న బాధల నుండి విముక్తి కలుగుతుంది. అలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. కనుక శ్రీరామనవమి లోపు లేదా శ్రీరామనవమి రోజు మర్చిపోకుండా ఆవుకు దీనిని తినిపించండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.